ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము. ఈ 3వ స్కందంలో మొత్తం 30 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 3వ స్కందములోని 1, 2, 3 అధ్యాయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ 1, 2, 3 అధ్యాయాల్లో జనమేజయుడు ప్రముఖ దేవతల యొక్క బ్రహ్మాండము యొక్క ఉత్పత్తి స్వరూపములను గురించి వ్యాసుని ప్రశ్నించటము, బ్రహ్మదేవుడు నారదునితో భగవతి ఆధ్యాశక్తి ప్రభావమును వర్ణించటము, శ్రీదేవి చేత ఇవ్వబడిన దివ్య విమానము మీద బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వివిధ లోకాలకు వెళ్ళడము, అక్కడి విలక్షణ దృశ్యములను చూస్తూ చివరికి భగవతి యొక్క దివ్య ద్వీపమును చేరుకోవటము మనం తెలుసుకుంటాము. ఇప్పుడు ఈ 3వ స్కందములోని మొదటి భాగం గురించి మనం తెలుసుకుంటాము. జనమేజయుడు వ్యాస మహర్షిని అడుగుతున్నాడు, భగవాన్, మీరు అంబాయజ్ఞము అనగా పరమ పవిత్రమైన నవరాత్ర వ్రతము చేసి దాని ద్వారా దేవిని ఆరాధింపుము అని ఆజ్ఞాపించారు. ఆ దేవి ఎవరు, ఎట్లా ఉంటుంది, ఎప్పుడు ప్రకటమైంది, ఆ దేవిని ఏ ప్రయోజనమును ఆశించి ఆరాధింపాలి, ఆమె ప్రసన్నురాలకు ఉద్దేశ్యమేమిటి, ఏ ఏ గుణముల చేత ఆమె విభూషితురాలు, అంబాయజ్ఞము ఏ విధంగా ఉంటుంది, దాని స్వరూపమేమిటి, విధానం ఎలాంటిది? దయానిధి, మీరు సకల జ్ఞాన సంపన్నులు, విధిపూర్వకముగా దయచేసి అంతా వర్ణించండి. బ్రాహ్మణోత్తమ, బ్రహ్మాండము యొక్క ఉత్పత్తిని కూడా విస్తృతముగా వివరించండి. బ్రహ్మాండ విషయమున ఏమి చెప్పబడిందో, అది ఎట్లా ఉంటుందో ఆ విషయాలన్నింటినీ నాకు చెప్పండి. బ్రహ్మ, విష్ణువు, రుద్రులు ఈ ముగ్గురు కూడా సగుణ దేవతలు అని నేను విని ఉన్నాను. క్రమముగా సృష్టి పాలన, సంహార కార్యములు నిర్వహణ బాధ్యత వీరి మీదే ఉంటుంది. పరాశర నందనుడవగు వ్యాస మహర్షి, ఇప్పుడు నేను వీరిని గూర్చి విస్తృతముగా వినాలి అనుకుంటున్నాను, దయచేసి దీనిని చెప్పండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, నీ బుద్ధి ఎంతో విశాలమైంది. బ్రహ్మాదుల ఉత్పత్తి ఎట్లా జరిగింది అని నీవు అడిగావు. అది చాలా కఠినమైన విషయము. దాని నుండి అనేక విషయాలు పుడతాయి. ఆ ప్రశ్ననే పూర్వము నేను నారదుని అడిగాను. ఆయన చెప్పిన సమాధానము నాకు జ్ఞాపకమున్నది. రాజా, చెప్తా విను. ఒకానొక సమయమున సకల జ్ఞాన సంపన్నుడగు మునివరుడైన నారదుడు విరాజమానుడై ఉన్నాడు. వేదముల సర్వోత్కృష్ట జ్ఞాతయగు ఆ మునీంద్రుని దర్శన భాగ్యము నాకు కలిగింది. ఆయన ఎంతో శాంతస్వరూపుడు. ఆయనను చూసి నేను మహా ఆనందభరితుడనయ్యాను.
నేను ఎదుటకు వెళ్ళి ఆయన చరణముల మీద వాలాను. ఆయన ఆజ్ఞాపించుటతోడనే నేను వెళ్ళి ఒక సుందర ఆసనాల్లో కూర్చున్నాను. ఆ సమయమున మునివరుడగు నారదుడు గంగా తీరమున ఒక నిర్జన ప్రదేశమున ఇసుక తిన్నె మీద కూర్చొని ఉన్నాడు. కుశల ప్రశ్నలైన తరువాత నేను నారదుని అడిగాను, మునేంద్ర, మీరు బుద్ధిమంతులు. విస్తృతమైన ఈ బ్రహ్మాండమునకు ప్రధాన కర్త ఎవరు? మునివర, ఈ బ్రహ్మాండము ఎక్కడ నుండి ఉద్భవించింది? ద్విజవర, ఈ బ్రహ్మాండము నశించేదా లేక శాశ్వతముగా ఉండేదా? దయచేసి చెప్పండి. దీనిని రచించినది ఒకరైనా లేక అనేకులా? కర్త లేకుండా కార్యము జరుగుట అసంభవము. ఈ ప్రశ్న నా హృదయమున ఉదయిస్తూనే ఉంటుంది. భగవంతుడొక శంకరుడు పరమ కారణమని జగత్తును రచయించాడని కొంతమంది చెప్తారు. దేవాది దేవుడొక శంకరుడు అవినాశి అని, అతనికెప్పటికీ జనన మరణములు లేవని, ఆత్మయందే రమిస్తూ ఉంటాడని, దేవతలను కూడా ఆయన శాసిస్తాడని, మూడు గుణములుండి కూడా నిర్లిప్తుడని, సంసార సాగరము నుండి ఉద్ధరించడానికి సదా తత్పరుడై ఉంటాడని, అందువలన ఆ స్వామియే సృష్టి స్థితి సంహారములకు ఆది కారణమని వాళ్ళు చెప్తారు. చాలామంది ఇతరులు విష్ణు భగవానుని ప్రశంసిస్తూ ఉంటారు. ఆయన శక్తిశాలి అయిన పురుషుడని, అవ్యక్తుడని, సకల ఐశ్వర్య సంపన్నుడని, పరబ్రహ్మ పరమాత్మయని చెప్తారు. ఆ స్వామి కృపచేతనే భక్తి ముక్తి రెండూ సులభమవుతాయి. ఆయన శాంత స్వరూపుడు. అన్ని వైపులా ఆ ప్రభువు ముఖాలే ఉన్నాయి. ఆ ప్రభువు సర్వవ్యాపి అయిన పురుషుడని, విశ్వమునకు శరణమొసగుట ఆయన స్వభావమని, ఆయనకు జనన మరణములు లేవని కూడా చెప్తారు. ఇతరులు కొంతమంది బ్రహ్మ సృష్టికి ప్రధాన కారణమని చెప్తారు. బ్రహ్మయే సర్వవేత్తయన పురుషుడని వారి వాదన. సంపూర్ణ ప్రాణులకు అభ్యుదయమును శ్రేయస్సును ప్రసాదించుట ఆయన మీదనే ఉన్నది. దేవాది దేవుడు చతుర్ముఖుడు ఒక బ్రహ్మ విష్ణువు యొక్క నాభికమలము నుండి ప్రకటమయ్యాడు. కొంతమంది వేద విధులు సర్వేశ్వరుడు సూర్యుడేనని, జగత్తుకు సృష్టికర్తయని కూడా చెప్తారు. వారు సావధానులై ప్రాతకాలమున సాయం సమయమున ఆయనను స్తుతిస్తూ యశస్సును గానం చేస్తూ ఉంటారు. ఎంతోమంది శతక్రతుడైన ఇంద్రుని ప్రధానముగా తలుచుకొని యజ్ఞములందు ఆయనను ఉపాసిస్తారు. ఇంద్రుడు దేవతలకు రాజని, 1000 కన్నులు కలవాడని, సమస్త ప్రాణులకు సాక్షాత్తు స్వామియని భావిస్తారు.
యజ్ఞేశుడు, సురేశుడు, త్రిలోకేశుడు అని చెప్పబడుటకు ఆయన అధికారము కలవాడు. శచీదేవికి భర్త, యజ్ఞభోక్త, సోమరసమును పానము చేసేవాడు, సోమములను ప్రేమించువాడు అని చెప్తారు. కొంతమంది ఇతరేతర సంప్రదాయము వారు వరుణుని, సోముని, అగ్నిని, వాయువును, యముని, కుబేరుని, గణరాజగు గణేశుని ప్రధాన దేవతలుగా భావిస్తారు. గజవదనుడగు గణేశుడు సకల కార్యములను సిద్ధింపజేస్తాడు. ఆయనను స్మరించుటతోడనే సిద్ధి సులభమవుతుంది. ఆయన యథేచ్ఛగా కార్యమును సఫలము చేస్తాడని చెప్తారు. ఎంతోమంది ఆచార్యులు భవానిని సకల మనోరథములకు నెరవేరుస్తుందని చెప్తారు. ఆమె ఆదిమాయ, మహాశక్తి, పరమ పురుషునితో ఉండి కార్యములను నెరవేర్చు ప్రకృతి. బ్రహ్మతో ఆమెకు విడదీయరాని సంబంధము ఉంటుంది. సృష్టి స్థితి సంహార కార్యములయందు నిమగ్నమై ఉంటుంది. సకల ప్రాణులకు దేవతలకు కూడా ఆ దేవి జనని. ఆమెకు జనన మరణములు ఎప్పుడు కూడా ఉండవు. సంపూర్ణత్వము కలిగి ప్రాణులలో వ్యాపించి ఆ దేవి విరాజమానురాలై ఉంటుంది. ఆమె సమస్త విశ్వానికి అధీశ్వరి, సగుణ నిర్గుణ కళ్యాణమయ విగ్రహము. ఆమె వైష్ణవి, శాంభవి, బ్రహ్మి, వాసవి, వారుణి, వారాహి, నారసింహ, అద్భుత మహాశక్తి అను పేర్లతోటి ఆ జనని ఖ్యాతి వహించింది. ఆ దేవి నుండే వేదములు ప్రకటములయ్యాయి. ఆమెయే విద్యయని చెప్పబడుతుంది. ఆమె ఆధారముననే సంసార రూప వృక్షము నిలిచి ఉన్నది. సకల దుఃఖములను దూరము చేస్తుంది. ఆమెను స్మరించగానే మానవుడు సమస్త కామ్య వస్తువులను పొందుతాడు. ముక్తిని కోరేవారికి ముక్తిని, ఫలము కోరేవారికి అభీష్ట ఫలమును ప్రసాదిస్తుంది. ఆ దేవి స్వరూపము సత్వము, రజస్సు, తమస్సు అను ఈ మూడు గుణములకు అతీతమైనది. గుణములు ఆ తల్లి చేతనే విస్తృతమవుతాయి. ఆమె నిర్గుణ అయిన సగుణ. అందువలన ఫలమును కోరు పురుషులు ఆ దేవిని ధ్యానిస్తారు. ఇంకా కొంతమంది మునులు నిరంజన, నిర్వికార, నిర్లిప్త, నిర్గుణ, ఆరూపవ్యాపక బ్రహ్మ వలననే జగత్తు సృష్టింపబడిందని చెప్తారు. అక్కడక్కడ వేదములందు ఉపనిషత్తులందు ఆ బ్రహ్మయే తేజోమయుడని కూడా చెప్తారు. ఆయనయే ప్రధాన పురుషుడని వేలకొలది మస్తకములను, కనులను, చెవులను, చేతులను, ముఖములను, చరణములను కలిగి ఉన్నాడు అని చెప్తారు. కొంతమంది విద్వాంసులు ఆకాశము శ్రీ విష్ణువు యొక్క చరణమని స్పష్టంగా చెప్పారు. శాంతుడు, నిరంజనుడు, విరాట్ పురుషుని ప్రధానుడని చెప్తారు. ప్రాచీన రహస్యము నెరిగిన వారు ఆ స్వామిని పురుషోత్తముడు అంటారు. ఎవ్వరునూ ఎప్పుడునూ విశిష్టులు కారని ఉండరని ఇతర సంప్రదాయముల సదస్యులు కొంతమంది చెప్తుంటారు. ఈ సకల బ్రహ్మాండము అనీశ్వరమని, ఏ విశిష్ట పురుషుడు దీనిని రచించడని కొంతమంది చెప్తారు. ఈ జగత్తు అచింత్యము, ఎప్పటికీ స్థిరముగా ఉండేది. దీనిని అధిష్టాత ఎవ్వరూ లేరు. సహజముగానే అది ఉత్పన్నమవుతుంది. ప్రకృతి పురుషుడు కూడా వీటికి కర్తలు కారు. దేవతలలో సకల సత్వగుణములు విద్యమానములై ఉన్నాయి. వాటి యందు సత్యము ధర్మము ప్రతిష్ఠింపబడింది. కానీ దురాత్ములకు దానవులు వాటికి ఎప్పుడు కూడా బాధను కలిగిస్తుంటారు. అప్పుడు ధర్మరక్షణ ఎట్లా కలుగుతుంది? నా వంశమునందలి పాండవులు ఎంతో ధర్మాత్ములు. వారి ద్వారా ధర్మపాలన జరగాల్సి ఉన్నది. అయినప్పటికీ వారు రకరకములైన దుఃఖముల పాలగుతూ ఉన్నారు. మునివర, మీరు శక్తిశాలురు. నా మనస్సునందున్న సందేహమును దయచేసి తొలగించండి. మునీంద్ర, జ్ఞానరూపమగు నౌక ద్వారా సంసార సాగరము నుండి నన్ను ఉద్ధరించుటకు మీరే సమర్థులు. ఈ ప్రపంచము మోహరూప జలముతో పరిపూర్ణమై ఉన్నది. దీనిలో నేను మునుగుతూ పడుచు చైతన్యహీనుడనై పడి ఉన్నాను. ఇంకా వ్యాసమహర్షి జనమేజయుడితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.